అట్టహాసంగా ప్రారంభమైన విద్యాదీపం మూవీ ఆడిషన్స్. శ్రవణ్ కుమార్ దర్శకత్వంలో లోకేష్, సావిత్రికృష్ణ హీరో హీరోయిన్లుగా నటిస్తున్న విద్యాదీపం మూవీ కొరకు నూతన నటీనటులను ఎంపిక చేసేందుకు పులివెందుల పట్టణంలోని గవర్నమెంట్ ఉమెన్స్ జూనియర్ కళాశాలలో ఆడిషన్స్ నిర్వహించారు. ఈ ఆడిషన్స్లో పట్టణంలోని పలువురు యువతీ యువకులు పాల్గొన్నారు. విద్య అనేది డబ్బున్న వారికి స్టేటస్ సింబల్గా, డబ్బులేని వారికి అందని ద్రాక్షగా మారిందని, విద్యావ్యవస్థలో సమూలమైన మార్పు కొరకు ఈ సినిమాను నిర్మిస్తున్నట్లు డైరెక్టర్ శ్రవణ్ తెలిపారు. ఖచ్చితంగా ఈ సినిమా ప్రేక్షకుల మన్ననలను పొంది ఘనవిజయం అందుకుంటుందని ఆశిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ సినిమాకు నిర్మాతగా యువి ప్రకాష్ గౌడ్ వ్యవహరిస్తున్నట్లు తెలిపారు.
హాయ్ అండి, నా పేరు ఎస్కే శ్రావణ్ కుమార్గా ఈ ఊర్లో నేను మాస్టర్గా బాగా పరిచయం పులివెందుల్లో. నేను ఒక సినిమా స్టార్ట్ చేయడం జరిగిందని దీనికై చాలా కష్టపడ్డాను. ప్రొడ్యూసర్స్ దొరక చాలా ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు మనకు ప్రొడ్యూసర్ దొరికారు, మంచిగా సినిమా ముందుకెళ్తుంది. అలాగే అన్ని చోట్ల ఆడిషన్స్ పెట్టాము, హైదరాబాదు మొత్తం చాలా చోట్ల పెట్టాము. ఇప్పుడు మన పులివెందులో కూడా ఆడిషన్ చెప్పడం, నా సొంత ఊర్లో నేను ఆడిషన్స్ పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది. సినిమా వచ్చేసి ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లోనే స్టార్ట్ అయిపోతుంది. మన సినిమాలో లోకేష్ గారు అని చెప్పి ఆల్రెడీ సఖీ మూవీ చేశారు, ఆయన హీరోగా చేస్తున్నారు. సావిత్రి కృష్ణ గారిని హీరోయిన్గా మాట్లాడుతున్నాం, సంప్రదింపులు జరుగుతున్నాయి. మన సినిమా ప్రొడ్యూసర్ వచ్చేసి యువి ప్రకాష్ గౌడ్ గారండి. ఆయన మన తెలంగాణ ఫిలిం ఛాంబర్లో ప్రొడ్యూసర్ కౌన్సిలర్ అండి. ఆయన కౌన్సిలర్ మన వన్ ఆఫ్ the member. ఆయన ఆయన మన సినిమాకి ప్రొడ్యూసర్గా చేస్తున్నారు. ఇంకా చాలామంది చేస్తారు మన సినిమాలో. మన పులివెందులకు సంబంధించిన మొత్తం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఆర్టిస్ట్ని ఒక ఎపిసోడ్ మొత్తం పెట్టేశాము. ఇలాగే చాలా చాలామంది గేమ్ చేంజర్ సినిమాలు చేసిన వాళ్ళు, పుష్ప టూలో చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆల్రెడీ హైదరాబాద్లో ఆడిషన్ పెట్టినప్పుడు సెలెక్ట్ అయ్యారు, వాళ్ళంతా చేస్తున్నారు. కేవలం మన టైటిల్ నచ్చి ఎటువంటి రెమ్యునరేషన్ లేకుండా ఆల్రెడీ సినిమాలో చేసే ఆర్టిస్టులే మనకు వచ్చి చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. కొంతమంది ఇది ఫేకు, ఇలా జరగదు, ఇది అది అని అంటున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నానండి, సినిమా స్టార్ట్ అయినాక, రేపు రిలీజ్ అయినాక, మంచి టాక్ వచ్చినాక అప్పుడు మాట్లాడతానని సమాధానం మీకు. ఇప్పుడు చెప్తే బాగుండదు కాబట్టి నేను చెప్పడం చెప్పడం బాగుండదు కాబట్టి చెప్పడం లేదు. ఆ రోజు చెప్తానండి మీకు అంత సమాధానం. మన పులివెందుల నుంచి, మన రాయలసీమ నుంచి ఖచ్చితంగా ఒక నేషనల్ అవార్డు సినిమా అండి ఇది. విద్యకు సంబంధించినది, చదువుకు సంబంధించినది. ప్రతి ఒక్కరు తల్లిదండ్రులకు నేను ఒకటే ఒకటే చెప్పగలనండి, డబ్బున్న వాడికి అయినది స్టేటస్ అయింది చదువు అనేది, డబ్బు లేని వాడికి అందని ద్రాక్ష అయింది చదువు. దీని గురించి అండి మన కాన్సెప్ట్ అంతా. చాలా thanks అండి, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పులివెందుల న్యూస్ ఛానల్ కూడా చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మా మూవీ టీం అండి, మా అసిస్టెంట్ డైరెక్టరు, మా ఎడిటర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మా బ్రదరు, మన సినిమాకు ఏడీగా చేస్తున్నారు. ఈ అబ్బాయి కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నారు. ఇంకా చాలా ఉందండి, హైదరాబాద్లో కూడా మన టీం ఉంది, వస్తారు. షూటింగ్ టైంకి ఇంకా చాలామంది వస్తారు, అప్పుడు కలుస్తాను. Thank you, thank you so much.